హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి, అందరూ గార్డెనింగ్ చేయాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మనం ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి విత్తనాలతో నాకు పంపించారండి. ఆ విత్తనాలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు, ఎక్కడ, ఎలాగా అంటే అనేది ఈరోజు వీడియో అనమాట. మనకి ఆర్గానిక్ ప్రభ చూడండి, ఛానల్ పేరు, యూట్యూబరు, యూట్యూబ్ ఛానల్ పేరు ఆర్గానిక్ ప్రభ. ఆర్గానిక్ ప్రభ ప్రవీణ్ గారు అనమాట. ప్రవీణ్ గారు పంపించారు. ఆర్గానిక్ ప్రభ యూట్యూబ్ ఛానల్ ప్రవీణ్ గారు పంపించారు విత్తనాలు చక్కగాను. ఇవి మనకేంటంటే మన యూట్యూబర్సు మన గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళ దగ్గర విత్తనాలు తీసుకుంటే మనకి చాలా చాలా హ్యాపీ. ఎందుకని అంటే ఇవి ఆర్గానిక్గా మనం పండించుకున్నవి. గార్డెనర్స్ ఆయన చక్కగా ఆయన గార్డెన్లో ఆయన చక్కగా పండించుకొని తయారు చేసుకున్న విత్తనాలు అనమాట. ఇదంటే ఏంటి, సేంద్రియంగా తయారైన ఆ కూరగాయలు, ఆ కూరగాయల నుంచి వచ్చిన విత్తనాలు. ఈ విత్తనాలు మనం వేసుకుంటే ఇంకా మంచిగా మనకి బాగుంటుంది. అందులో న్యూట్రిషన్ వాల్యూసే కానీ పోషకాలే కానీ అన్నీ కూడాను. ఇప్పుడు మార్కెట్లో మనకు చాలా విత్తనాలు ఏముందమ్మా, మార్కెట్కి వెళ్తే బోల్డ్ వెరైటీస్ ప్యాకెట్లు అమ్మేస్తున్నారు కదా అనుకుంటారు. కానీ అవన్నీ కూడా విషరసాయనాలతో పండించిన కూరగాయల తాలూకు తయారు చేసిన విత్తనాలు. మళ్ళీ దాన్ని స్టోర్ చేయడానికి కూడా వాళ్ళు కెమికల్సే యాడ్ చేస్తారు. మనం అలా కాదండి, చక్కగాను మనమే పండించుకుంటాము, మనమే విత్తనాలు తయారు చేసుకుంటాము. ఇంకా నిలవ ఉండడానికి కొంచెం పసుపని బూడిదని కలిపి దాచుకుంటాము అలా అనమాట. అందుకు నేనేంటంటే ఎక్కువగా నేను మన గార్డెనర్స్ దగ్గరే తీసుకున్న విత్తనాలు, నా గార్డెన్లో తయారు చేసుకున్న విత్తనాలతో నేను ఎక్కువ నా గార్డెన్ అంతా చేసుకుంటాను. అందులో భాగంగా ఏంటంటే ఆర్గానిక్ ప్రభ యూట్యూబ్ ఛానల్ ప్రవీణ్ గారు నాకు పంపించారు. ఇంతకీ ఏ ఏ విత్తనాలు పంపించారు ఏంటో చూద్దామా. ఇదిగోండి, చాలా మంచి విత్తనాలే పంపించారండి. రెడ్ తోటకూర, ఒక మంచి ఫ్లవర్స్. ఇదిగోండి, ఇది వైట్ కాకర, రెడ్ బెండ, వైట్ వంగ, వంకాయలు, ఇది సన్ఫ్లవరు. నాకు ఎంతో ఇష్టమైన ఇది తోటకూర, నాకు ఎంతో ఇష్టమైన ఇదండి నెమలి తోటకూర. నాకు ఎంతో ఇష్టమైన, ఎప్పటి నుంచో చూస్తున్నాను నెమలి తోటకూర. ఈ విత్తనాల కోసం నాకు చాలా చాలా సంతోషం ఉంది ఈ విత్తనాలు చూస్తే. నెమలి తోటకూర, అలాగే కోయ తోటకూర, అలాగే చక్కగా పుల్ల గోంగూర. ఇదిగోండి, ఇది ఒక రకమైన చిక్కుడు, ఇది ఒక రకమైన బీన్స్ అనమాట. ఇది చాలా మంచి వాల్యూ, మెడిసినల్ వాల్యూస్ ఎందుకు ఉంటాయండి ఇందులో. పర్పుల్ పాడ్ అటండి బీన్స్ పేరు, పర్పుల్ చిక్కుడు. అలాగే ఇంకొక రకం ఇవి సాంబార్ దోశ, సాంబార్లో వేసుకునే దోశ. ఇవేమో మొక్కజొన్నలు, కలర్ఫుల్ మొక్కజొన్నలు. ఇది నార్మల్ కాకరకాయ.
వైట్ కాకర, నార్మల్ కాకర కూడాను. ఇవండి మనకి చక్కగా ప్రవీణ్ గారు పంపించిన విత్తనాలు. ఈ వీడియో ద్వారా ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాను. సార్ thank you sir, మీరు తయారు చేసుకుని మీ గార్డెన్లో విత్తనాలు నాకు పంపించారు. నేను వీటిని డెవలప్ చేసి మా గార్డెన్లో నేను చక్కగా పండించి వీటి విత్తనాల్ని నాకు ఇక్కడ గ్రూప్ ఉంది కదా, గ్రూప్లో కొంతమందికి నేను షేర్ చేస్తాను. ప్రతి మీటింగ్ విత్తనాలు పట్టుకెళ్ళి పంచుతూ ఉంటాం కదా. అలాగే నేను ఇవి తయారు చేసి నేను మరికొంతమందికి నేను ఈ విత్తనాలు నేను డిస్ట్రిబ్యూట్ చేస్తాను. చాలా చాలా thanks అండి. ఫ్రెండ్స్, మన ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాం కాబట్టి మీరు ఇంచుమించుగా దయచేసి మీరు మార్కెట్ విత్తనాలు వాడకండి. మన గార్డెనర్స్ దగ్గర తీసుకునేవి మన లేదంటే మన గార్డెన్లో ఒక వంకాయ ఉంచేసంటే బోల్డ్ విత్తనాలు మనం కొంచెం ఉంచుకొని మిగతా అందరికీ ఇప్పుడు ఈ నెల ఇచ్చినా మనం వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. 2 బెండకాయలు ఉంచేసామంటే, ఒక చక్క ఒక బీరకాయ ఉంచేసామంటే, నాలుగు పచ్చిమిర్చి ఉంచేసామంటే, అలాగేనండి అసలు రేట్ కలెక్షన్ టమాటా ఏమైనా ఉన్నప్పుడు టమాటా ఉంచేసామంటే పండిపోయినంత వరకు మంచిగా విత్తనాలు తయారు చేసుకోవచ్చు. ఆ విత్తనాలతో మనం తయారు చేసుకున్న పంట సేంద్రియంగా చేస్తున్నాం కాబట్టి విత్తనం కూడా సేంద్రియ విత్తనం అయితే ఆ పంట అద్భుతంగా ఉంటుంది. మన ఆరోగ్యానికి పోషక విలువలు కలిగిన ఆహారం ఇంకొంచెం మంచిగా మనకి దొరుకుతుంది. చాలా మంచిదండి. కాబట్టి నేనైతే మాత్రం ఈ విధంగా నాకు తీసుకున్నాను సార్ దగ్గర విత్తనాలు. మీకు కూడా ఈ విత్తనాలు కావాలి, ఈ స్టోర్లో ఆయనకి స్టోర్ ఉంది, ఈ స్టోర్లో కావాలి అనేసి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను నేను, ఫాలో అవ్వండి. చక్కగా సార్ దగ్గర తీసుకోండి. ఫోన్ నెంబర్ కూడా పెడతాను డిస్క్రిప్షన్లోని, ఓకేనా. విత్తనాలు చక్కగా ఇప్పుడు సీజన్ కాబట్టి విత్తనాలు తెప్పించుకున్నాను, పెట్టేద్దాం 2 రోజులు చక్కగా మొత్తం. మళ్ళీ కొన్ని కుండీలు మట్టి ఎండబెట్టేసి మళ్ళీ కొత్త సాయిల్ మిక్స్ చేసుకొని పెట్టేస్తాను ఈ విత్తనాలన్నీ కూడాను. ఇప్పుడు మంచి టైం కాబట్టి. అయితే ఇప్పుడు విత్తనాల గురించి మాట్లాడుకున్నాం. నెక్స్ట్ ఏంటి? <laughs> హార్వెస్ట్. నెక్స్ట్ డైలీ హార్వెస్ట్లో భాగంగా ఈరోజు మన గార్డెన్లో ఏ ఉంటే అవి ఏ 4 ఏ పండితే అవి పట్టుకెళ్ళి చక్కగా ఆ రోజు కర్రీ చేసుకుంటాం కదా. అది ఏంటంటే చెప్పను, <laughs> చెప్పాలనుకున్నాను కానీ చెప్పను. చూసేద్దాం, హార్వెస్ట్ చేసుకుందాం పద.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను హార్వెస్ట్ని ఒక లిటిల్ హీరోతో చేయబోతున్నాను. మా లిటిల్ గార్డెనర్ లిటిల్ హీరోలతో చేయబోతున్నాను. అయితే ఫస్ట్గా దొండకాయలు మీరు ఇప్పటికీ 3-4 సార్లు చూశారు, కానీ మళ్ళీ వచ్చాయి. కానీ ఏం చేస్తాం మరి, తప్పదు. అయితే ఇప్పుడు మాత్రం నేను ఏమనుకుంటున్నానంటే గొంగళ పురుగులు చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఒకసారి హార్వెస్ట్ చేసి ఆకులన్నీ తగ్గించేద్దాం అనుకుంటున్నానండి. గొంగళ పురుగులు సమస్య ఉన్న వాళ్ళు మాత్రం ఆకులు కొంచెం తగ్గించడానికి చూడండి. అయితే మా దొండపాదులు ఇవన్నీ మా పాదులన్నీ కూడా లార్చీలు పెట్టించాం పైన. ఇలా నేను ల్యాడర్ వేసుకొని కోస్తూ ఉంటాను కదా. అయితే ఎక్కువసార్లు దొండకాయలు మాత్రం చాలా బాగా వచ్చేసాయండి. ఈసారి మాత్రం ఎన్ని వస్తాయో చూడాలి. చాలా పలచపలచగా ఉన్నాయి పాదులన్నీ కూడాను. కొత్తవి పెట్టాం కదా, పాతవన్నీ తీసేసాం కదా, ఇంకా మొత్తం ఇదంతా ఫుల్గా గ్రీనరీ కవర్ అయిపోద్ది అనమాట. ఆనబ, బీర, తర్వాత అదేంటి గుమ్మడి పెట్టామంటే అసలు మీకు ఆర్చిలు కూడా కనిపించవు, అలా ఉంటాయి. దొండకాయలు కొయ్యాలంటే మాత్రం మెళ్ళన్నీ కూడా అలా ఉంచేసి ఆకాశం వైపు చూస్తున్నట్టుగా అలా ఉంటేనే దొరుకుతాయి అనమాట. ఇలా వెతుకుతూ కోసేస్తున్నాను. దొండపాదికి కూడా కొంచెం గొంగళీలు వచ్చాయండి. గొంగళీలు వస్తే మాత్రం నేనేం చేస్తున్నానంటే ఆకులు తగ్గించేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు మనకు క్లియర్గా కనిపిస్తాయి అనమాట. గొంగళ పురుగులు మాత్రం పెద్దగా మనం ఏది కొట్టినా కూడా దాని జుట్టు ఉంటుంది కదా, వాటి దాని మీద పెద్దగా వాటికి రియాక్షన్ ఏమి ఉండదు. అందుకు ఆకులతో మా గార్డెన్లో కొంచెం మొక్కలకి ఆకులు తగ్గించేసి చక్కగా దానికి కనిపిస్తున్నప్పుడల్లా ఏరేస్తే సరిపోతుంది. అయితే దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను.
దొండకాయలు దొండపాదు సీక్రెట్ అంతా కూడా కొంచెం వాటికి రోజు మనం బియ్యం కడిగిన నీళ్ళు వేస్తే మాత్రం బాగా పనిచేస్తుందండి. తీగ జాతులకి ఏదైనా కూడా బియ్యం కడిగిన నీళ్ళు పనిచేస్తుంది. ఇదిగోండి ఈ మాత్రం వచ్చాయండి దొండకాయలు, ఎక్కువ రాలేదు. అంటే లాస్ట్ టైం అంతా ఎక్కువ చాలా ఎక్కువ వచ్చాయి కదా. ఇదిగోండి మా లిటిల్ హీరో వచ్చేసాడు, అమ్మమ్మ నేను కోస్తానని అనేసి ఆ కత్తిరితో తీసుకుని నానా బేభత్సం చేశాడు. కానీ వద్దురా బాబు, కత్తిరి పట్టుకొని కట్ చేస్తే నువ్వు కట్ చేసేది కాయలు కాదు, ఆకులు కట్ చేసేస్తావు, చిగుర్లు కట్ చేసేస్తావు, మొక్క డ్యామేజ్ అయిపోద్ది, నువ్వు పట్టుకో నేను చేస్తుంటాను అనేసి. మా పాప వాళ్ళ చిన్న బాబు అండి. వీళ్ళు ఏంటంటే ఇక పిల్లల్ని మనం గార్డెన్లో ఈ విధంగా మనకు వాళ్ళ ఖాళీ ఉన్నప్పుడు, అవకాశం ఉన్నప్పుడు గార్డెన్లోకి తీసుకురండి. చదువుకో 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 అని అనేసి వాళ్ళు ఎప్పుడు పాపం చదువుల్లోనే రూముల్లోని స్కూల్లో వాళ్ళు అదే పని, మనము అదే పని అయిపోతుంది కదా. కొంచెం వాళ్ళకి రిలాక్సేషన్. గార్డెన్ పెట్టిన వాళ్ళకి మాత్రం చాలా పిల్లలు అదృష్టవంతులండి. ఎందుకంటే వాళ్ళు అప్పుడప్పుడైనా వస్తారు, ఏ చెట్టు ఏంటో చూస్తారు, అసలు మనకు ఆహారం ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలుసుకుంటారు, ఏ మొక్క ఎలాగుంటుందో కూడా తెలుసుకుంటారు. ఆ మొక్కలు తిరగడం వల్ల కొంచెం వాళ్ళకి గ్రీనరీని చూడడం వలన వాళ్ళ మానసిక స్థితి కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మీ ఇంట్లో పిల్లలు మనవలు ఎవరున్నా కూడా మీరు వాడు చూడండి ఆనందం, ఎవరున్నా కూడా గార్డెన్లోకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు తీసుకొని వచ్చేయండి. వాళ్ళకి ఏదో చూపిస్తూ చెప్తూ మాట్లాడుతూ ఈ చెట్టు ఇది మొక్క ఇది అంటే మాత్రం వాళ్ళు ఇంట్రెస్ట్గానే చూస్తున్నారండి, విసుక్కోవట్లేదు. పిల్లలు ఏంటంటే నేను ఇక్కడ ఉండను వెళ్ళిపోతాను అని కొంత పిల్లలు మారం చేస్తారు కదా మనం ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు. కానీ నేను గమనించింది ఏంటంటే అండి, గార్డెన్లో మాత్రం అండి అలా విసుక్కోవట్లేదండి, చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఇదేంటి ఇలాగుంది అమ్మమ్మ, అదేంటి అలాగుంది అమ్మమ్మ అని అనేసి, ఇది చిక్కుడుకాయ నిన్న మా అమ్మ వండింది, ఇది వంకాయ నేను తింటాను అనేసి ఇలాగా వాళ్ళు చెప్తుంటే నాకు <clears throat> చాలా ఆనందం వేస్తుంటుంది అనమాట. అంటే వాళ్ళు కూడా ఈ నాలెడ్జ్ చదువుతో పాటు ఇవన్నీ కూడా తెలియాలనేది నా ఉద్దేశం అండి. అయితే ఇంకా నేను ఇప్పుడు వంకాయలు మంచిగా, నేను వంకాయలు మాత్రం పాత మొక్కలు ఉండిపోయినాయి కదా అవే వస్తున్నాయి, కొత్తవి పెట్టాను, అవి ఇంకా క్రాప్ స్టార్ట్ అవ్వలేదు. చెప్పాను కదా ఇవి కంప్లీట్ అయ్యేసరికి అవి స్టార్ట్ అవుతాయి, అలా ప్లాన్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ వంగ మొక్కలు మాత్రం నాకన్నా పొడవు పెరిగిపోయావండి. చూసారా, ఇది పొడవు వంగ కదా, మొక్క కూడా పొడవగానే పెరుగుద్దా అనిపించింది నాకైతే మాత్రం. ఇలాగ అన్ని రకాల వంకాయలు నేను కలిపి కూర చేస్తానండి. ఎందుకంటే ఒక సబ్స్క్రైబర్ అడిగారు, అమ్మ మీరు వంకాయలు హార్వెస్ట్ చేసేటప్పుడు 2-3 రకాలు ఉంటున్నాయి కదా, కలిపి వండేస్తారా సపరేట్ సపరేట్గా వండుతారా అంటే, మనం అన్ని వెరైటీ వంకాయలు పెట్టుకుంటాము గార్డెన్లో సరదాగాను, అన్నిట్లో అన్ని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పోషకాలు ఉంటాయి, చాలా మంచిది అనేసి. అయితే అవి ఒక్కొక్కటి పూర్తిగా కూరకి ఒకే చెట్టుకి కూర సరిపడగా రావు కదండి. మనం చేస్తుంది ఆర్గానిక్ కాబట్టి మనకి ఎక్కువ మార్కెటింగ్ కాదు కాబట్టి తక్కువ తక్కువ వస్తుంటాయి అన్నమాట. అయితే నేను అన్ని రకాలు కలిపే చేస్తానండి, అన్ని రకాల వంకాయలు కూడా కలిపే చేసేస్తాను. పచ్చిమిర్చి మాత్రం చాలా చక్కగా మంచి మంచిగా రెడీగా ఉంది. ఇంకా పచ్చిమిర్చి మొక్కలు ఈ వర్షాలకు మాత్రం కొంచెం మంచిగా ఆటుకున్న తెగుళ్ళు అయితే వదిలే అనిపించింది. ఇదిగోండి చూసారా వంకాయలు ఎన్ని వచ్చాయో. నా దగ్గర ఇప్పుడు 3 రకాల వంకాయలు వచ్చి వీళ్ళు లెక్క పెట్టేస్తున్నాడు, 1 2 3 4 5. ఇలా గార్డెన్లో వాళ్ళకి ఇలా పని కల్పించడం మాత్రం చాలా ఆనందకర విషయం. వాడి ఫేస్ మీరు గమనించండి ఎంత ఆనందపడిపోతున్నాడు, వాడే పండించినంత ఆనందం పడిపోతున్నాడు అనమాట.
అదండి, పిల్లలకి మనకి కూడా ఆనందంగా ఉంటుంది. పిల్లలతో కలిపి హార్వెస్ట్లు చేయించండి, చెయ్యండి మీరు కూడాను. అలాగే ఇక్కడ నాకు మొక్కల్లో ఎక్కడికక్కడ బచ్చలు పుట్టేసిందండి. ఇలాగ బచ్చలి, ఎర్ర బచ్చలి, అది కూడా ఎంత ఆనందం అంటే నాకు ఎర్ర బచ్చలి చాలా హెల్త్ బెనిఫిట్స్ కదా. అందులో మనం విటమిన్ B12 మనకి ఎన్వి తినే వాళ్ళకే ఉంటుంది అంటారు, మామూలు వాళ్ళు తగ్గుద్ది అంటారు. కానీ ఈ వీటిలో మాత్రం చాలా రిచ్గా ఉంటుందండి. చక్కగా ఇవన్నీ కూడా వేస్ట్ చేయకుండా, బచ్చలి అంటే కొంతమందికి అసలు అబ్బా అంటారు, కానీ కంపల్సరీగా తినాలండి. నాకైతే ఇలాగ సీడ్స్ కంపోస్ట్లోని ఆ మొక్కలన్నీ కోసి పడేసాం కదండి, అన్ని మొక్కల్లో కూడా వచ్చేస్తుందండి బచ్చలి. ఇంతకుముందు కూడా మీరు హార్వెస్ట్లో చూశారు, కానీ మళ్ళీ మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను అని అనేసి అంటే, ఇది కొంచెం మీకు చూడగా చూడగా కొంతమందికి ఇంట్రెస్ట్ వస్తుంది ఎక్కువసార్లు చూస్తే. అలా మీకు కూడా ఇంట్రెస్ట్ వస్తే తినని వాళ్ళు కూడా ఇది తీసుకుంటారు, వండుకుంటారు అనేసి నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇంతకుముందు కూడా హార్వెస్ట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు కూడా బచ్చలి ఎంత ఫ్రెష్గా ఇలాగా అప్పటికప్పుడు సేంద్రియంగా పండించి కోసి వండుకోవడం అంటే ఎంత అదృష్టం ఉండాలండి. అది గార్డెనర్స్గా అదృష్టం పడుతుంది. కాబట్టి గార్డెనింగ్ అందరూ స్టార్ట్ చేయండి. ఈ పసుపులో మొన్నంత తోటకూర నేను కోసాను, చూశారు కదా, తోటకూర హార్వెస్ట్ అయిపోయింది. బచ్చలు ఇంకా పెరుగుతుందండి అన్నాను కదా, అది చూస్తే ఎంతగా పెరిగిందనమాట. కానీ ఇది లేతగా మొక్కలు కదండి, అది కాండంతో కలిపి నేను కూర చేస్తున్నాను. చాలా స్మూత్ హల్వాలాగా అయిపోతుందండి కూర. ఏం టేస్ట్ వస్తుందో. మీకు నచ్చదు అన్నప్పుడు కొంచెం చింతపండు పులుపు, టమాటా కొంచెం వెయ్యండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడు మీకు నచ్చకపోవడం అనేది ఉండదు, ఇష్టం పెరుగుద్ది. ఇష్టం పెరిగి మీరు 3 రోజులు 4 రోజులకి వండినా కూడా తినాలనిపిస్తుంది అనమాట.
నా విషయంలో అదే జరిగింది. ఫస్ట్లో అబ్బా ఆకుకూరలు ఏం తింటాం అనేది, ఇప్పుడు ఆకుకూరలు లేకపోతే భోజనం లేదన్నట్టు స్థితికి వచ్చేసాం మేము. ఎందుకంటే ఆ రుచి అలా ఉంటుందన్నమాట. లైట్గా చింతపండు వేసారంటే బచ్చల్లో జిగురిపోయి ఎంత బాగుంది చూడండి, ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. ఇలాగా అసలు ఏంటో ఆ ఆనందం ఇలాగ ఆకుకూరలు చూసినా ఏవి చూసినా కూడా. ఓకే అండి, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోండి. నచ్చితేనే లైక్ చేయండి. దొండకాయలు అయితే మాత్రం ఒక పావు కేజీ అర కేజీకి మధ్యలో వచ్చినాయి. వంకాయలు మాత్రం అర కేజీకి ఎక్కువే వచ్చాయండి. ఇది ఇలా ఉంది, నల్లమచ్చ వచ్చింది కదా, పుచ్చేం కాదు, మంచి ఫ్రెష్గా ఉంది. మూడు వెరైటీస్ వంకాయలు. కొంచెం టీలోకి నేను ఇలాగా లెమన్ గ్రాసును ఆల్ స్పైసెస్ ఆకులు తీసుకున్నాను. చక్కగా మంచిగా బచ్చల కూర, అది ఎర్ర బచ్చలండి, ఎర్ర బచ్చలు హార్వెస్ట్ చేసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.